Hello everyone, నేను Bujji Panyam. Welcome to moonlight tarot by Bujji Panyam. ఈరోజు నేను మీ పర్సన్, మీ మైండ్లో ఫస్ట్ రన్ అవుతున్న లేదా మీరు మిస్ అవుతున్న మీ పర్సన్ యొక్క current feelings మీ గురించి ఎలా ఉన్నాయి అనేది నేను చూద్దాం అనుకుంటా ఉన్నాను. సో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బిఫోర్ రీడింగ్ నేను ఒకటి చెప్దాం అనుకుంటా ఉన్నాను. వీనస్ రిట్రోగ్రేడ్ అనేది జరుగుతుంది ప్రజెంట్, ఏప్రిల్ 13th వరకు ఉంటుంది ఆ ఫేజ్. సో డ్యూరింగ్ వీనస్ రిట్రోగ్రేడ్ అంటే శుక్రగ్రహ తిరోగమనం అనేది నడుస్తూ ఉంది. సో ఈ వీనస్ రిట్రోగ్రేడ్లో చాలామందికి ప్రజెంట్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్ రావడం, నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అనుకోవడం, నేను ఇంక ఈ రిలేషన్షిప్లో ఉండను అనే ఒక థాట్స్ రావడం అనేది జరుగుతూ ఉంది. ప్రజెంట్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఇలాంటి డెసిషన్, నాకు వద్దు, ఇంకా నాకు ఈ సంబంధ బాంధవ్యం వద్దు, నాకు నేను ఉండను అనే డెసిషన్కి మీరు రావద్దు. ఎందుకు అని అంటే వీనస్ రిట్రోగ్రేడ్ టైంలో మన మీద వీనస్ అనే బ్లెస్సింగ్స్ అనేది మన మీద తగ్గుతూ వస్తుంది. సో దానివల్ల మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి కపుల్స్ మధ్య కావచ్చు, రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళ మధ్య. సో కొంచెం ఆగండి, ఎలాంటి డెసిజన్స్ మీరు తీసుకోవద్దు అనేసి చెప్దాం అనుకుంటున్నాను. So be careful. Okay, చూద్దాం మనం మీ పర్సన్, మీ మైండ్లో ఫస్ట్ రన్ అవుతున్న మీ పర్సన్ యొక్క current feelings మీ గురించి ఎలా ఉన్నాయి అనేసి చూద్దాము. So let's get started. Universe, viewers యొక్క పర్సన్ current feelings ఎలా ఉన్నాయి? Universe, please give me accurate reading. Viewers యొక్క పర్సన్ current feelings ఎలా ఉన్నాయి? Please give me accurate reading. Viewers యొక్క పర్సన్ current feelings ఎలా ఉన్నాయి? Okay, very good. Viewers యొక్క పర్సన్ current feelings ఎలా ఉన్నాయి? Universe, please give me accurate reading. Okay, current feelings ఎలా ఉన్నాయి? యూనివర్స్ యొక్క current feelings ఎలా ఉన్నాయి? కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Okay, very good. All positive cards వచ్చాయి. See, bottom of the deck 10 of swords. Me person తను ఇప్పటిదాకా మీకు ఈగో, లేకపోతే తన మీద తన దర్పం, లేకపోతే తన కోపం, నువ్వే ఎంత చూపిస్తే నేను అంత చూపించాలి అనే ఒక ఈగో అనేది ఏదైనా చూపిస్తూ ఉంటే ఇప్పుడు అదే తనకి పూర్తిగా డౌన్ అయిపోయింది అనేది ఇక్కడ కనబడుతూ ఉంది. తను ఇంకా ఏమీ చేయలేని situation because of losing, fear of losing అనేది ఇప్పుడు తనకి స్టార్ట్ అయింది అని చెప్పొచ్చు. సో తను ఇంకా సరెండర్ అయిపోవాలి అని అనుకుంటా ఉన్నారు. ఈ కనెక్షన్ వైజ్ చూస్తే మటుకి ఇంకా నేనేం చేయలేను అనే ఒక ఫీలింగ్లోకి తను వస్తూ ఉన్నాడు అనేసి బాటమ్ ఆఫ్ the deck మనకి మెసేజ్ ఇస్తుంది. సో తనైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు న్యూ బిగినింగ్ గురించి అనేసి ఇక్కడ వస్తూ ఉంది. బట్ తనను ఆపే వాళ్ళు అయితే ఉన్నారు తన వెంటే, కానీ తను రిస్క్ చేసైనా సరే న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఆలోచన అనేది తనకు వస్తూ ఉండింది. ఓవర్ థింక్ అనేది, మిస్సింగ్ ఎనర్జీ అనేది కూడా ఇక్కడ కనబడుతూ ఉంది. తను ఏ వర్క్ రిలేటెడ్ అయినా కావచ్చు, తను ఎంతమందితో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నా సరే తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఒకవైపుగా అనేసి ఇక్కడ ఇంకొక మెసేజ్ వస్తూ ఉండింది. సో తనైతే రైట్ now focus చేయాలి, మీ లాంగ్ టర్మ్ ప్లానింగ్ గురించి తను ఫోకస్ చేయాలి, స్టాండ్ తీసుకోవాలి అని అయితే తను ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ పబ్లిక్ ఇన్వాల్వర్ అయి ఉండొచ్చు, లేదా మీరు మిమ్మల్ని నలుగురు మెచ్చుకునే వ్యక్తి అయి ఉంటే మీరు తను ఎలాగైనా పబ్లిక్ కోసం అయినా సరే మిమ్మల్ని మళ్ళీ తిరిగి సాధించుకోవాలి అనేసి తను ఆలోచిస్తూ ఉన్నారు అనేది వస్తూ ఉంది. ఇక్కడ పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ ఉండుండొచ్చు, లేదా పబ్లిక్ కోసం అయి ఉండొచ్చు. తను అయితే సక్సెస్ చేయాలి ఈ కనెక్షన్ని అనేసి ఆలోచిస్తూ ఉన్నారు.
ఇంకొకటి ఏంటంటే మీరు అందరితో మంచిగా ఉండటం కావచ్చు, లేదా మీరు అందరూ మిమ్మల్ని మెచ్చుకునే స్థాయిలో మీరు ఉండుండొచ్చు. సో అందుకని తను ఎలా అయినా మీరు తనతో ఉండాలి అనేసి తను అనుకుంటా ఉన్నాడు. ఈ కనెక్షన్ సక్సెస్ చేయాలి అనుకుంటా ఉన్నారు. బట్ ఇప్పటి వరకు పడిన స్ట్రగుల్స్, మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, స్ట్రగుల్స్ కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఇప్పుడు ఎండ్ అనేది రాబోతూ ఉంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది తిరగబోతూ ఉంది, డెస్టినీ మారబోతూ ఉంది అనేసి ఇక్కడ వస్తూ ఉండింది. సో చూద్దాం యూనివర్స్ ఇన్ this situations వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు. యూనివర్స్ ఇన్ this situation వ్యూవర్స్కి గైడెన్స్ ఏమి ఇస్తారు? Please give me accurate reading. In this situation వ్యూవర్స్కి guidance ఏమి ఇస్తారు? ఓకే, ఇన్ this situation వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్? ఇన్ this situation వ్యూవర్స్కి గైడెన్స్ ఏమి ఇస్తారు? ఓకే, కమ్యూనికేషన్ is arrive అనేసి వస్తూ ఉన్నది. త్వరలోనే ఇక్కడ 8 ఆఫ్ స్వర్డ్స్, 8 అనేది ఇక్కడ మెయిన్ రోల్ పోషిస్తుంది. 8 hours, 8 days, 8 weeks లోపల మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ తిరిగి కమ్యూనికేట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. సో గైడెన్స్ ఏంది అని అంటే మీకు మీ పర్సన్కి డిఫరెన్సెస్ ఉంటే కనుక తను తన స్థానాన్ని నిలుపుకునే దానికి వస్తారు. సో మీరు ఆల్రెడీ ఉండుంటారు, ఇక్కడ చూపిస్తుంది మూవ్ ఆన్ అయిపోదాం ఈ కనెక్షన్ నుంచి అని మీరు అనుకుంటా ఉండుండొచ్చు మేబీ. బట్ మీరైతే ఒకసారి ఆలోచించండి, మూవ్ ఆన్ అయిపోవాలా లేదా ఈ కనెక్షన్ గురించి ఎఫర్ట్స్ పెట్టాలా అనేసి. బట్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది, అప్పుడు మీరు రెస్పాండ్ అవ్వాలా లేదా అనేది మీ చాయిస్. ఇక్కడైతే సైన్స్ వైజ్ చూస్తే fire sign Aries, Leo, Sagittarius అనేది ఎక్కువగా ఉన్నాయి. Water sign Cancer, Scorpio, Pisces sign వాళ్ళు కూడా ఉన్నారు. సో అక్వేరియస్ సైన్ వాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నట్టు ఉన్నాయి. సో సైన్స్ అయితే అవి రాసులు. సో 8 అవర్స్లో మీకు కమ్యూనికేషన్ అనేది వస్తూ ఉండింది ఇక్కడ మెసేజ్ అయితే అది. 8 hours, 8 days, 8 weeks లోపల మీరు మళ్ళీ కమ్యూనికేషన్ వస్తుంది. మళ్ళీ మీరైతే మూవ్ ఆన్ అయిపోదాం అని అనుకుంటున్నారు. బట్ ఒకసారి ఆగి ఆలోచించండి. బిఫోర్ రీడింగ్ నేను చెప్పినట్టుగానే నాకు ఈ కనెక్షన్ వద్దు, నేను ఇంకా వెళ్ళిపోతాను, నాకు అసలు వద్దు అని, ఇంకా నాదేందో నేను చూసుకుంటానని బిఫోర్ రీడింగ్ నేను చెప్పాను కదా. సో అలా తొందరపడే ఆలోచన చేయకండి, ఆగి ఆలోచించండి బిఫోర్ your decision. So ఇది ఈరోజు రీడింగ్. సో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. నేను మీ బుజ్జి పానీయం. Thank you.